Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో జాతీయ వాతావరణ అనుకూల పథకాల ద్వారా కృషి విజ్ఞాన కేంద్రం అందిస్తున్న సేవలు ఈ అంశం గురించి adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ జి శివచరణ్తో లెనిన్ పెట్టిన ముచ్చట. ఆ తర్వాత రైతు అంతరంగం శీర్షికన కంది పంట సాగులో అనుభవాలు ఈ అంశం గురించి కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండలం కమానా గ్రామానికి చెందిన లోబడే రమేష్తో దినేష్ పెట్టిన ముచ్చట. వాతావరణ సూచన. ఉమ్మడి adilabad జిల్లాలో రాగల 2 రోజుల్లో వర్ష సూచన లేదు. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 32 డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 12 డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. మార్కెట్ ధరలు. adilabad పట్టణంలో ఈరోజు క్వింటాల్ పత్తి ధర ప్రైవేట్ వారి ధర 8% తేమ ఉన్నట్లయితే 7,060 రూపాయలు పలికింది. CCI వారి ధర 8% తేమ ఉన్నట్లయితే 7,421 రూపాయి పలికింది. వాతావరణ మార్పులను తగ్గించడానికి, వాతావరణానికి అనుకూలంగా ఉండే విధానాలను అమలు చేయడానికి జాతీయ స్థాయిలో పలు పథకాలు అమలులో ఉన్నాయి. వాటిలో కొన్ని వాతావరణ మార్పు కోసం జాతీయ అనుసరణ నిధి, ఇంకా వాతావరణ నిరోధక వ్యవసాయంపై జాతీయ చొరవ, అలాగే వాతావరణ మార్పుపై రాష్ట్ర కార్యాచరణ ప్రణాళిక, వాతావరణ మార్పుపై జాతీయ కార్యాచరణ ప్రణాళిక, వాతావరణ మార్పులను తగ్గించడానికి వాతావరణానికి అనుకూలంగా ఉండే విధానాలను అమలు చేయడానికి పలు పథకాలు రైతులకు సహాయపడతాయి. ఇలాంటి జాతీయ వాతావరణ అనుకూల పథకాల గురించి రైతులకు అవగాహన కల్పిస్తోంది కృషి విజ్ఞాన కేంద్రం. జాతీయ వాతావరణ అనుకూల పథకం ద్వారా కృషి విజ్ఞాన కేంద్రం అందిస్తున్న సేవలు ఈ అంశం గురించి adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ జి శివచరణ్తో లెనిన్ పెట్టిన ముచ్చటిందాం.
రైతుల ఉత్పాదకతను పెంచేందుకు అవసరమైన శాస్త్ర సాంకేతిక తోడ్పాటును అందిస్తూ కృషి విజ్ఞాన కేంద్రం ఎన్నో రకాల సేవలను అందిస్తున్నది.
ఇప్పుడు వాతావరణ అనుకూల పథకం ద్వారా కూడా పలు రకాల సేవలను రైతులకు చేరువగా చేస్తోంది కృషి విజ్ఞాన కేంద్రం. మరి ఈ పథకం ద్వారా కృషి విజ్ఞాన కేంద్రం రైతులకు అందిస్తున్న సేవలేమున్నాయి, ఏ రకంగా వాటి వల్ల రైతులకు ప్రయోజనం చేకూరనుంది అన్న వివరాలని తెలియజేసేందుకు ఇలా మన స్టూడియోలో adilabad కృషి విజ్ఞాన కేంద్రం విషయ నిపుణులు డాక్టర్ జి శివచరణ్ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం శివచరణ్ గారు.
నమస్కారం అండి.
అయితే ఇప్పుడు ఈ కృషి విజ్ఞాన కేంద్రం వాతావరణ అనుకూల పథకం ద్వారా ఏ రకమైన కార్యక్రమాల్ని అమలు చేస్తుంది, ఏ రకమైన కార్యక్రమాలను చేపట్టింది అన్న విషయాల్ని మనం మాట్లాడుకునే కంటే ముందు సంక్షిప్తంగా అసలు ఈ వాతావరణ అనుకూల పథకం అంటే ఏమి మా శ్రోతల కోసం చెప్తారా?
ఇప్పుడు National innovations on climate resilient agriculture. అయితే క్లైమేట్ రెసిలియంట్ అగ్రికల్చర్ వాతావరణంలో చాలా ప్రతికూల పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మనం గత 5-6 సంవత్సరాల నుంచి కనుక చూసుకున్నట్టయితే వాతావరణంలో ప్రతికూల పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అయితే ఇలాంటి ప్రతికూల పరిస్థితుల్లో ఎలాంటి రకాలు వాడాలి కానీ, ఎలాంటి సాంకేతికతలతోని వ్యవసాయం చేయాలా, క్షేత్రస్థాయిలో రైతులు ఏ విధంగా చేస్తున్నారు వాటిని కూడా చూస్తూ ఈ పథకం ద్వారా ఏంటంటే ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లో లాంటి పరిస్థితుల్లో సుస్థిర దిగుబడులు, రైతులు సుస్థిర దిగుబడులు సాధించడానికి వాతావరణానికి అనుకూలమైన సంబంధిత సాంకేతికతను క్షేత్రస్థాయిలో తీసుకెళ్లడానికి ఈ పథకం అనేది తోడ్పడుతుంది. మన తెలంగాణలో ఈ పథకాన్ని మన కృషి విజ్ఞాన కేంద్రం adilabad వాళ్ళు నిర్వహిస్తున్నారు.
adilabad కృషి విజ్ఞాన కేంద్రం వారు మాత్రమే నిర్వహిస్తున్న ఈ వాతావరణ అనుకూల పథకం ద్వారా ఏ రకమైన కార్యక్రమాలు చేపడుతున్నారో ఒకసారి చెప్తారా?
అయితే ఈ వాతావరణ అనుకూల సంబంధిత ఈ పథకంలో భాగంగా ఏంటంటే మన జిల్లాలోని తలమడుగు మండలంలోని 3 గ్రామాలలో ఈ పథకాన్ని మేము నిర్వహిస్తూ ఉన్నాము. అయితే దీంట్లో ఏంటంటే పంటల యాజమాన్యం పైన, పంట ఉత్పత్తి పరంగా, అదేవిధంగా చీడపీడల యాజమాన్యం ఒకటి, తర్వాత ఆహార పంటలు కాకుండా ఉద్యాన పంటలు వాటిలో యాజమాన్యము, వ్యవసాయము ఉద్యాన కాకుండా పశుపోషణ, పశువులకు సంబంధించిన కొన్ని పలు కార్యక్రమాలు చేస్తూ, అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే కొన్ని వస్తువులను అంటే వ్యవసాయానికి సంబంధించిన చిన్న చిన్న పనిముట్లన్నీ ఒక అద్దె అంటే కిరాయి పైన మనము తీసుకోవడానికి వెసులుబాటు కల్పిస్తూ ఒక కస్టమ్ హైరింగ్ సెంటర్స్ను 3 గ్రామాలలో ఒక village level risk management committee లాగా ఏర్పాటు చేసి ఈ 3 గ్రామాలలో 3 అద్దెపై అంటే కిరాయికి మనం చిన్న చిన్న పనిముట్లు వాడుకోవడానికి అలాంటి కస్టమ్ హైరింగ్ సెంటర్స్ని ఏర్పాటు చేయడము. ఇవే కాకుండా వాళ్ళకు కొన్ని విస్తరణ కార్యక్రమాలకు కూడా భాగస్వాములం చేస్తున్నాం.
అయితే ఇప్పుడు దీంతోపాటు ఈ పంటల యాజమాన్యానికి సంబంధించి వివరిస్తారా? ఏ రకమైన కార్యక్రమాలు ఉన్నాయి?
అయితే పంటల యాజమాన్యంలో కనుక చూసుకున్నట్టయితే ముఖ్యంగా మన జిల్లాలో కనుక చూసుకున్నట్టయితే 4 లక్షల పైన పత్తి సాగు చేస్తూ ఉన్నారు కాబట్టి ఎంపిక చేసిన గ్రామాలలో కూడా మన జిల్లాలో ఏవైతే ప్రధాన పంటలున్నాయో ఆ పంటలు వారు పండిస్తున్నారు.
అవును. అవును.
ఆ పంటలలో వాతావరణ అనుకూల సంబంధించిన చూసుకున్నట్టయితే ఎత్తుమడుల పద్ధతి ఒకటి మేము ప్రాచుర్యంలోకి తీసుకురావడం జరిగింది. గత 2-3 సంవత్సరాల నుంచి క్షేత్రస్థాయిలో ఈ గ్రామాలలో ఎంపిక చేసిన గ్రామాలలో పదుల ఎకరాలలో ఉన్న డెమాన్స్ట్రేషన్స్ ఈరోజు వందల ఎకరాలు, జిల్లాలో వేల ఎకరాలకి ఈ పద్ధతి అనేది ప్రాచుర్యంలోకి రాబడింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పద్ధతిలో ఏంటంటే మనం ఒక 5 సంవత్సరాల నుంచి కనుక వర్షపాతాన్ని గమనించినట్టయితే ఒకే రోజు 60 మిల్లీమీటర్లు లేదా 100 మిల్లీమీటర్లు అంతకన్నా ఎక్కువ వర్షపాతాలు కూడా నమోదవుతున్నాయి.
అవును. అవును.
ఇవన్నీ ఏంటంటే పంట యొక్క తొలి దశలో ముఖ్యంగా చూసుకుంటే జూలై నెలలో ఇలాంటి వర్షపాతాలు నమోదవుతున్నాయి కాబట్టి అలాంటి సమయాలలో ఆ దశలలో పంట దెబ్బతినకుండా, అదేవిధంగా మీరు ఎత్తుబడిలో సాధారణ దాంట్లో కనుక పద్ధతిలో చూసుకున్నట్టయితే పంటలో ఎదుగుదల కానీ, క్రాప్ స్టాండ్ కానీ, మనము పంట మొలక శాతం కానీ, లేదంటే చీడపీడల సమస్య కానీ ఇవన్నీ తక్కువగా ఉంటూ 15 నుంచి దాదాపు 30% వరకు దిగుబడులు కూడా అధికంగా వస్తున్నాయి రైతులకు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇదొక పద్ధతి. రెండవది ఏంటంటే దగ్గర దగ్గర పత్తిగా హై డెన్సిటీ ప్లాంటింగ్ సిస్టమ్ అంటారు కదా, ఇది ఎందుకు చేస్తున్నామంటే ఒకటి పత్తిలో దిగుబడులను తీసుకొస్తూ అంటే అధిక దిగుబడులు సాధిస్తూ ఈ పత్తి పంటని తొందరగా పొడిగించకుండా తొందరగా తీసేసి వెంటనే తక్కువ నీటి వసతులున్న లేదంటే నీటి వసతి మంచిగా ఉన్నా కానీ రైతులు ఇంకొక పంటను వేసుకునేలాగా అంటే క్రాప్ రెండో పంట తీసుకునే వెసులుబాటు కూడా కల్పించినట్టు ఇది చేస్తున్నాము.
హ్మ్. హ్మ్. ఆ!
అదేవిధంగా ఈ వాతావరణ అనుకూలంలో మనం చూసుకుంటే చాలా వరకు కంది పంటలో మేము అంటే వ్యవసాయ విశ్వవిద్యాలయం యొక్క రకాలను మేము పద్ధతి ప్రదర్శనలు చేపట్టినాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే దీంట్లో ఏంటంటే వరంగల్కు సంబంధించిన వరంగల్ 97 అనే రకము కంది రైతుల దగ్గర దిగుబడితో పాటు అధికంగా సంతృప్తినిచ్చిన రకము.
హ్మ్.
చాలామంది రైతులు సాగు చేస్తున్నారు. వాళ్ళకు అంటే ఆ రకంలో దిగుబడులు చూసుకున్నా లేదంటే చీడపీడల సమస్య చూసుకున్నా చాలా తక్కువగా ఉంది కాబట్టి రైతులు చాలామంది ఎక్కువ మొగ్గు చూపుతున్న రకం అది.
హ్మ్. హ్మ్.
సో ఆ రకాన్ని, ఇది ఏంటంటే మధ్యకాలిక రకం, మీకు మరీ తొందరగా రాదు, అదేవిధంగా లేట్గా రాదు.
ఆ!
అంటే చివరిలో వర్షాలు తగ్గిపోతాయి కాబట్టి అలాంటి సమయంలో బెట్ట పరిస్థితుల్లో లోనవ్వకుండా దిగుబడులు కూడా తగ్గకుండా ఈ రకం అనేది ఈ క్షేత్రస్థాయిలో మంచి దిగుబడులు సాధిస్తూ బాగుంది ఈ రకం.
హ్మ్.
ఇదే కాకుండా మరి ఇంతకుముందు చూసుకున్నట్టు రబీలో కానీ ఎండాకాలంలో వేసవిలో ఏ పంటలు వేయాలి, పత్తి తీసేస్తున్నారు. పత్తి తొందరగా తీసిన తర్వాత వెంటనే శనగ వేయడం కానీ, లేదంటే మీరు జొన్న పంట వేసుకోవడము, లేదా వేరుశనగ పంట కానీ, కొంతమంది రైతులు మొక్కజొన్న పంట వేసుకోవడము, ఇంకొంచెం లేట్ అయితే నువ్వుల పంట, అంటే ఇలాంటి వివిధ రకాల ఆహార పంటల్ని ప్రోత్సహిస్తూ పంట మార్పిడి కూడా చేపడుతున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా పత్తి వేస్తున్న రైతులు పత్తి ప్లేస్లో నెక్స్ట్ సోయాబీన్ వేయడము, అంటే మనకున్నదాన్నే మనకున్న నేలలోనే సమర్థవంతంగా నీటి సౌకర్యాలు, నీటి వసతులను పట్టుకొని మనం క్రాప్ ప్లానింగ్ ఒకటి చేస్తున్నాము.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఆహార పంటల సాగు, దాంట్లో కూడా చీడపీడలను తట్టుకునే రకాలు కానీ, లేదంటే మధ్యస్థకాలిక రకాలు కానీ, తక్కువ నీటితో ఎక్కువ దిగుబడులు వచ్చే రకాలు కానీ, ఇలాంటి టెక్నాలజీస్ అనేటివి మేము రైతుల క్షేత్రస్థాయిలో తీసుకెళ్తున్నాం.
హ్మ్. ఇప్పుడు ఇది పంటల యాజమాన్యం విషయానికి వస్తే, ఇక చీడపీడల యాజమాన్యానికి సంబంధించి ఏ రకమైన కార్యక్రమాలు ఉన్నాయి?
చీడపీడల గురించి అయితే ఇప్పుడు మనం చూస్తున్నట్టు ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్, సమగ్ర చీడపీడల యాజమాన్యం. అయితే దీంట్లో భాగంగా అంటే మనకు ఈ కలుపు మందుల యొక్క వినియోగాన్ని కొంత తగ్గిస్తూ తక్కువ కలుపు మందులతోని పురుగులు మరియు తెగుళ్ల మందులను అంటే నంబర్ ఆఫ్ స్ప్రేస్ మనము ఎక్కువ స్ప్రేలు చేయకుండా మోతాదును తగ్గిస్తూ ఆ ఉన్న తక్కువ స్ప్రేలలోనే సమర్థవంతంగా వినియోగించుకొని మనం దిగుబడులు సాధించే క్రమంలో మనము అదేవిధంగా డ్రోన్ల పైన కూడా అవగాహన కల్పిస్తూ కొన్ని పద్ధతి ప్రదర్శనలు కూడా చేపట్టడం జరుగుతుంది.
తెగుళ్ళు.
అంటే ఎక్కువ మేము దానికి సంబంధించిన వాట్సాప్ గ్రూప్స్ కూడా మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి రైతులు దాంట్లో సంబంధిత ఏమైనా సమస్యను కానీ చెప్పడము, దానికి సంబంధించి ఏం స్ప్రే చేయాలా, లేదు వాతావరణంలో ఒక మొగ్గులు వస్తుంది, లేకపోతే ఇంకో వర్షం బాగా వర్షాలు వచ్చి తగ్గిపోయింది, ఇట్లాంటి ఏ సమస్యలు ఉన్నప్పుడు వెంటనే దానికి నెక్స్ట్ ఏం చేయాలనేది కూడా మేము పెడతా ఉంటాం దాంట్లో. మరియు అదేవిధంగా వెదర్ అలర్ట్స్ కూడా పంపిస్తూ ఉంటాం కాబట్టి రైతులు ఏ టైంలో ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలనేది కూడా మేము చెప్తా ఉన్నాం.
అయితే ఉద్యాన పంటలకు సంబంధించి ఏ రకమైన కార్యక్రమాలు ఉన్నాయి? ఈ వాతావరణ అనుకూల పథకంలో భాగంగా చేపట్టే కార్యక్రమాల గురించి చెప్తారా?
ఉద్యాన పంటలో చూసుకున్నట్టయితే ముఖ్యంగా మేము ఎంపిక చేసిన గ్రామాలలో కొంత మేర అంటే పావు ఎకరం కానీ అర ఎకరంలో కూరగాయల సాగులు చేసేవారు. అయితే ఇప్పుడు దాదాపు 10-15 ఎకరాల వరకు టమాటా కానీ మేము ఒకటి ఏంటంటే రైతులకి అంటే ఆసక్తి గల రైతుల దగ్గర డెమాన్స్ట్రేషన్ చేయడానికి మేము పోర్టబుల్ డ్రిప్ అంటే మనము చిన్న డబ్బాలో వచ్చేస్తుంది, పైప్స్ సెట్ చేసుకొని దీనికి అండర్ గ్రౌండ్ కనెక్షన్ ఇదంతా అవసరం లేదు, పోర్టబుల్ డ్రిప్ అని అదొకటి ఇస్తూ ఇంకొకటి మల్చింగ్, ఈ రెండు టెక్నాలజీస్తోని కొంతమంది రైతులు టమాటా సాగు చేస్తున్నారు, కొంతమంది రైతులు పుచ్చకాయ సాగు చేస్తున్నారు. సో ఏంటంటే క్రాప్ డైవర్సిఫికేషన్ ఒకటి, అంటే మామూలుగా పంట వేసేసి వేరే పంట బదులు ప్రత్యామ్నాయంగా ఈ అధిక దిగుబడులు ఇచ్చి కొంచెము శారీరకంగా కొంచెం కష్టపడి చేసిన మనం ఇచ్చిన సలహాలను కరెక్ట్గా చేసుకొని ఎక్కువ దిగుబడులు సాధించే రైతులు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళని ఐడెంటిఫై చేసి ఇలాంటి పద్ధతులు కూడా మనం ఉద్యాన రంగంలో. అదేవిధంగా ఇప్పుడు మనం చీడపీడలు కానీ ఇప్పుడు ఈ ఉద్యాన పంటలు కూడా చూసుకున్నట్టయితే జిగురు రంగు అట్టలు, కలర్ కలర్ జిగురు రంగు అట్టలు కానీ, లేదంటే ఫిరమోన్ ట్రాప్స్, అందులో కూడా లింగాకర్షక బుట్టలలో కూడా ప్రతి పంటకు స్పెసిఫిక్గా కొన్ని ఉన్నాయి కాబట్టి ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ ఇలాంటివన్నీ ఇస్తూ ఇలాంటి టెక్నాలజీస్ కూడా అందిస్తూ వాళ్ళకి ప్రోత్సాహకాలను ఇస్తూ వాళ్ళని ఇలాంటి పంటల వైపు మొగ్గు చూపే కార్యక్రమాలు కూడా చేస్తా ఉన్నాం.
లింగాకర్షక బుట్టలు. అయితే ఇప్పటివరకు సాధారణ పంటల యాజమాన్యము, ఉద్యాన పంటలు, చీడపీడల యాజమాన్యం గురించి మాట్లాడాం కదా. మరి ఈ పథకంలో భాగంగా ఈ పశుపోషణ, పశువులకు సంబంధించి ఏ రకమైన కార్యక్రమాలు ఉన్నాయి, వాటి గురించి చెప్తారు?
అయితే ఈ పథకంలో కృషి విజ్ఞాన కేంద్రం adilabad వారు పశుసంవర్ధక శాఖ వాళ్ళ సహాయం తీసుకొని మేము పశు వైద్య శిబిరాలు ఒకటి ఏర్పాటు చేస్తాం. ప్రతి సంవత్సరం 3 గ్రామాలలో 3 పశు వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తాం.
ఈ చేసినప్పుడు ఏంటంటే వాళ్ళకున్న సమస్యలు కొన్ని ఏదైనా సమస్యలు ఉంటే వాటిని అక్కడే తెలుసుకోవడం, దానికి సంబంధించిన మెడిసిన్స్ కానీ వ్యాక్సినేషన్లు కానీ ఇలాంటి టీకాలన్నీ, ఇలాంటి కార్యక్రమాలు ఒకటి. రెండవది ఏంటంటే దాదాపు ప్రతి రైతుల దగ్గర 1 లేదా 2 ఆవులు, ఆ ఉన్న దాంట్లో కూడా దేశీ సంబంధించినవి కాబట్టి దాంట్లో పాల ఉత్పత్తిని పెంచడానికి మినరల్ మిక్చర్ ఒకటి ఇస్తాం. అంటే మనము ఇంకొకటి ఇక్కడ మనము జొన్నలో కూడా అంటే పశుగ్రాసానికి సంబంధించిన మల్టీ కటింగ్ ఫోరేజ్ క్రాప్స్ అంటే గడ్డి విత్తనాలు కూడా ఇచ్చి అది కొంత ఏరియాలో ప్రోత్సహించడము, అదేవిధంగా మినరల్ మిక్చర్ ఒకటి ఇవ్వడము, తర్వాత ఈ పశు వైద్య శిబిరాలు, ఈ మూడు చేయడం వల్ల రైతుల నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ అంటే రైతులు అభిప్రాయం తెలిపింది ఏంటంటే ఇంతకుముందుతో పోలిస్తే ఇప్పుడు పశువుల యొక్క అంటే మోర్టాలిటీ చనిపోవడం ఒకటి తగ్గింది, అదేవిధంగా వాటి పాల ఉత్పత్తి కూడా కొంత పెరిగిందని కూడా చెప్పడం జరుగుతుంది. సో ఇలాంటి కార్యక్రమాలు కూడా మనం ఈ పథకంలో భాగంగా చేస్తూ ఉన్నాం.
చాలా సంతోషం శివచరణ్ గారు. ముఖ్యంగా ఈ వాతావరణ అనుకూల పథకం ద్వారా adilabad కృషి విజ్ఞాన కేంద్రం ద్వారా ఏమేమి కార్యక్రమాలని చేపడుతున్నారో సవివరంగా తెలియజేసిండ్రు. సరే, ఏ కార్యక్రమమైనా అంతిమ లక్ష్యం రైతుల ఉత్పాదకతను పెంపొందించడం, వారి ఆదాయాన్ని రెట్టింపు చేయడం. సరే, అదే లక్ష్యంతో చేపట్టిన ఈ కార్యక్రమాల్ని కూడా రైతులు సద్వినియోగం చేసుకుని లాభపడతారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలు.
మీరింతవరకు జాతీయ వాతావరణ అనుకూల పథకాల ద్వారా కృషి విజ్ఞాన కేంద్రం అందిస్తున్న సేవలు ఈ అంశం గురించి adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ జి శివచరణ్తో లెనిన్ పెట్టిన ముచ్చటిన్నారు. Akashvani adilabad 100.2 FM మనసు నిండా రైతు అంతరంగం ఈ శీర్షికన వారంలో 3 రోజులు సోమవారం, గురువారం, శనివారాలలో కిసాన్ వాణి ఇల్లు వ్యవసాయం కార్యక్రమాలలో ఉమ్మడి adilabad జిల్లాలోని వివిధ గ్రామాల్లో రైతులు వ్యవసాయం చేస్తున్నటువంటి తీరును వినిపించడం జరుగుతుంది. కంది పంట గదే తొగరి పంట ఇప్పుడు కోత దశలో ఉన్నది. బాగామంది రైతులు దీన్ని కోసేసినుసుగా కోసి కళ్ళంలో వేసి కందులను వేరు చేస్తున్నారు. కొంతమంది మిషన్లతోని కందులు తీస్తే ఇంకొంతమంది చేతులతోనే ఆ గారె మీద కొట్టుకుంటూ కందుల్ని కొడుతుంటుంటారు. అట్లా కొట్టిన తర్వాత దాన్ని ఎగవస్తారు. గాలి లేనట్లయితే కొంతమంది కూలర్లు, ఫ్యాన్లను కూడా వాడుకుంటుంటారు. కొంతమంది కూలీలతో కొట్టిస్తే కొంతమంది కుటుంబ సభ్యులే కష్టపడి కందుల్ని వేరు చేస్తారు. ఇట్లా కందుల్ని వేరు చేసుకుని ఇళ్లలో భద్రపరుచుకుంటారు. అయితే కొంతమంది కంది పంటను కోసి ఉంచిన జాల పందులు కూడా వచ్చి తినేసి మేసేసిపోతున్నాయి. దీనివల్ల రైతులకు తీవ్రమైనటువంటి నష్టాలు వస్తున్నాయి. కంది పంట సాగులో అనుభవాలు ఈ అంశం గురించి కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండలం కమానా గ్రామానికి చెందిన లోబడే రమేష్తో దినేష్ పెట్టిన ముచ్చటిందాం. లోబడే రమేష్, నీకు నమస్తే. రమేష్,
చెప్పండి సార్.
నీకు భూమి ఎంత ఉంటుంది?
భూమి 1 ఎకరం ఉన్నది.
ఒకటే ఎకరమా? ఇంకేమైనా కౌలు తీసుకుంటావా?
ఈ కౌలు పట్టినాం, ఒక 4 ఎకరాలు కౌలు పట్టి చేస్తున్నాం.
అంటే 5 ఎకరాలు. ఏమేం పంటలు వేసినావు ఇలా?
పత్తి, కంది.
ఇలా ఏం పని చేస్తున్నావు?
ఈరోజు కంది కొడుతున్నాం,
అంటే గారెకేసి కొడుతున్నావు.
గారెగేసి కంది కొడుతున్నాం.
అంటే పత్తిలో అంతర పంట అది.
అంటే రెండు రెండు సార్లు వేసినావు మరి పత్తిలోను?
రెండు అంటే ఒక్కొక్కటి అంటే సరిపోవని ఇక రెండు రెండు వేసి పెడుతున్నాం.
అంటే కంది పంట కొంచెం ఎక్కువ రావాలని కోసుడు బాగా మీదికెళ్ళి కోసినావు మరి అంత.
అంటే ఇక కంది కింద మీద నుంచే కాసినాయి కదా, అవి మీద నుంచే కోసుకున్నాం. కింద నుంచి అంటే కింద నుంచి చేసేస్తుండే.
అంటే పై పైన మన కాయ ఉన్న పెట్టే కోసిండ్రు మీరు, కిందికెళ్ళి కోసి లాభం లేదు కదా.
అది లేదు.
అంటే ఎన్ని రోజులు కోసి ఇది మీరు?
ఇది 15 రోజులు అవుతుంది. వేరే పని ఉండే కాబట్టి ఇది ఎట్లే నుంచి చేసినాం. మొత్తం ఉల్లడ తర్వాత ఇది చేసినాం.
ఇప్పుడు ఆ కంది మీరు కోసిండ్రు, కోసి అక్కడనే కుప్ప పెట్టేసి ఉంచిరా, తీసుకొచ్చి వెంటనే కుక్కజాల కుప్పేసిండ్రా?
లేదు, అక్కడనే కుప్ప పెట్టినాం.
అంటే అవిటి కొయ్యల మీద పెట్టిండ్రా?
లేదు, కింద పెట్టి ఉంచినాం.
కింద పెడితే పాములు అయితే ఏమో, పాములు కావా కింద పెడితే?
ఏ అట్లా కావు కావు, అట్లనే ఉండే.
కావా? కింద ఎన్ని రోజులు పెట్టినావు అట్లా?
ఇక ఇప్పుడే లేపుకొని కొడుతున్నాం.
ఎన్ని రోజులు ఉంచినావు అట్లా కింద?
అట్లనే ఇక మనం 15 రోజులు అవుతుంది.
15 రోజులు అట్లనే కోసి అన్నీ ఎక్కడెక్కడ చిన్న చిన్న కుప్పలు వేసేసినావు.
అన్నీ పెట్టి మంచి ఉల్లారిన ఈరోజు కొడుతున్నాం ఇక.
ఉల్లారిన తర్వాత మళ్ళీ ఒక జాల కుప్పేసిండ్రా?
లేదు, ఇప్పుడే ఇక తీసుకొచ్చి కొడుతున్నాం.
అంటే ఎంట వెంటనే మోసుకొస్తున్నారు.
ఎండ
ఓహో, అవి జాగల మీదనే ఉన్నాయి ఇంకా కోసినాయి.
జాగ్రత్త మీద.
మరి వీటికి ఏమన్నా మిషన్ లాంటిది ఏం రాలేదా?
మిషన్ వస్తుంది కానీ ఇప్పుడు రాదు, మళ్ళీ ఇంకో వారం 10 రోజులు కావాలి.
మరి ఆగలేకపోయినావు అప్పుడు దాకా.
ఇప్పుడు మనకు కొన్ని ఉన్నాయి కదా, అప్పుడు మనమే కొట్టుకుంటున్నాం అట్లా.
మిషన్ వస్తుంది అని అన్నావు, మిషన్ రావాలంటే ఎందుకు లేట్ అవుతుంది? మిషన్లకు రాగలిగి
ఇప్పుడు ఎవరు పెడతలేరు కదా సార్ మిషన్, ఇంకా చేయలేదు, ఇంకా ఎవరు
ఇంకెవరు చాలు చేయలేదు.
చేయలే.
వాళ్ళు ఏం తీసుకుంటారు మిషన్ వాళ్ళు? మిషన్ పెడితే
వాళ్ళు కూడా తీసుకుంటారు. 8 తవలు, 1 తవ, 2 తవలు వాళ్ళే తీసుకుంటారు.
అంటే దిగుబడిని బట్టి.
వెళ్ళేటి ఏముండే
ఇప్పుడు తోరగట్టే మొత్తం చూర అయిపోతుందేమో మిషన్లు వేసేస్తే, అది కూడా కుటార అయిపోతుందా?
కుట్టారు అయిపోతుంది. ఎడ్లు అంతా తినాయి ఇక మొత్తం. ఈ తుక్కు తుక్కు అయినా ఇంకేం తింటుంది, తినాయి.
ఎడ్లు తినాయి, ఈ కట్టే ఉంటుంది కాబట్టి.
ఇదైతే మంచిగా ఉంటుంది, తింటాయి.
ఆహా. ఎన్ని ఎకరాలు ఉన్నది కంది?
ఈ కంది ఉంటుంది 3 ఎకరాలు అన్నిసార్లు.
3 ఎకరాల కంది అంటే డబుల్ డబుల్ సాలు వేసినావు, అంటే 6 ఎకరాల కంది ఉన్నట్టే నీకు ఇప్పుడు. ఎన్ని సార్లకు ఒక కోనరు ఉన్నది?
10
10 సార్లకు. 10 సార్లకు 2 సార్లు వేసినావు.
2 సార్లు వేసినాం
10 సార్లు పత్తి, 2 సార్లు కంది.
కంది.
బాగా పెరిగినట్టున్నది కదా. కానీ ఖాతా ఎక్కువ కనబడతలేదు ఈ సంవత్సరం.
ఈ పందులు తిన్నాయి మొన్న సార్, మొత్తం పందులు కింద ఉండేగా మొత్తం తినేసిన, ఏం లేదు అది మొత్తం పందులు తినేసినాయి.
ఎట్లా మరి? కోసి కింద కుప్ప పెడితే తింటాయి కదా, మరి కొంచెం కుప్ప వేయలేకపోయినావు.
ఒక్కొక్క అట్లా పెట్టలే కానీ అట్లా పెట్టిన కూడా తింటాయి.
ఆహా, తింటాయా?
నిలబడి ఉండే అయితే అప్పుడు తిన్నాయి అయితే మొత్తం కావాలి రాలే ఇక.
మరి కావాలి రాలేదా? అంటే అన్ని కుప్పల జాల కోసి పెట్టిన జాల పందులు తినేసినాయి.
తినేసినాయి, లాస్ అయ్యా
మరి నువ్వు ఒక జాల కుప్ప పెడితే కావాలి రావస్తుండే కదా.
వస్తుండే. ఇక మేము పొద్దున కొట్టినా ఏమే ఒక 10 కిలోలు వెళ్ళాయి ఈరోజు.
అదే నేను చూస్తున్నా, అసలు తొగరు కట్టిన కనబడుతున్నది, కాయ కనబడతలేదు.
అదే అదే పందులు తినేసినాయి మొత్తం.
ఎన్ని వచ్చినాయి ఒకసారి పందులు అట్లా?
బాగానే ఇప్పుడు ఓకే 15 10 రోజులు అవుతుంది. రోజు రోజు తిని తిని బాగానే వస్తున్నాయి. ఇక ఎన్ని వస్తున్నాయి అనేది తెలియదు,
చేసిందంతా మొదటికి అయిపోయింది మరి.
అయిపోయింది లాస్ ఇక.
అసలు అదే రోజు తీసుకొచ్చి వేయలేకపోయినావు, అదొక తప్పు జరిగింది.
అప్పుడు బరువు ఉంటుంది కదా బాగా, అప్పుడు కూడా తినేసి ఉండే కదా, అంత రావనుకున్నాం.
కానీ అప్పుడు వేయలేక
ఇక పచ్చికాయలు మొత్తం తినేసినాయి, ఇక ఉల్లరిని తినే అని అవి అట్లా ఉంచినాం. అట్లా సగంగానే ఎక్కువ పోయింది అంటే 2 సార్లు తిన్నాయిగా.
సగం పోయిందంటవా? ఏమి కనబడతలేదు దానికైతే. ఎన్ని రోజులు అయ్యి తొగరి కొట్టబట్టి?
2 రోజులు.
2 రోజుల్లో ఎన్ని కుంటలు తొగరి తీస్తారు మీరు?
ఎన్ని నేను మొన్న ఒక 50-60 కిలోలు తీసుకుపోయినా. ఈరోజు అయితే ఏమి వెళ్ళాయి.
ఎన్ని రోజులు కావాలి కొట్టాలంటే తొగరి మొత్తం?
ఇవి ఎన్ని ఉంటే అన్ని రోజులు అయితే.
ఇప్పుడు మీకు ఎన్ని రోజులు అయిపోతుంది తొగరి కొట్టుడు?
అయిపోయినట్టే ఇక, ఇవి రెండే ఉన్నాయి.
అంతేనా? ఇన్నే కుప్పలు ఉన్నాయా?
అయిపోయినాయి.
తొగరి కట్టయితే మస్తు కనబడుతున్నది.
అదే మొన్న కొట్టినాం కదా, అట్లా అయిపోయినట్టు ఇవి రెండే.
ఆహా. ఎన్ని ఒక దోకుంటలు వెళ్తాయా?
ఏ లేదు, క్వింటల్ వెళ్ళాయి.
కింటలు కూడా వెళ్ళాయి.
వెళ్ళాయి.
3 ఎకరాలే కానీ డబ్బులు పెట్టినావు కాబట్టి అంత పెట్టి కూడా కుంటలు కూడా వెళ్తలేవు.
లాసే. పందులు తిన్నాయి కదా, వర్షాలు మొన్నటి వర్షాలు వచ్చినాయి, మొత్తం పూత పోయింది, ఏమంతా వెళ్ళదు.
ఇట్లా కొడుతున్నారు మరి దీన్ని కొట్టాలంటే కట్టెలతో కొడతారా, ఎట్లా కొడతారు?
ఇట్లా ఇక గీర పట్టి కొడుతున్నాం.
గారె తీస్తారు, బండి గారె. బండి గారె తీసి బండి గారె కొట్టుడే కింద.
కొట్టిన తర్వాత ఇవి మొత్తం మళ్ళీ ఇంకోసారి కొడతాం, ఇంటికి తీసుకుపోయి కూలర్ పెట్టి దులిపేస్తాం.
ఫ్యాన్ లేదా కూలర్ పెట్టేసేసి పెట్టేస్తారు, గాలి ఎక్కువ వస్తుంది కూలర్ కాబట్టి.
కూలర్ కూలర్ ఇక్కడ అంటే ఇక గాలి రాదు చేనులా, అంత పని ఎందుకని ఇంటికాడ పోయిన తర్వాత చేసుకుంటాం.
ఇప్పుడు ఇంటికైనా కొడతారా దీన్ని, నిన్నే కొడతారా కాయని మళ్ళీ
ఇప్పుడే కొట్టి తీసుకుపోతాం.
కట్టెలతోనే? తోరి కట్టెకున్నటువంటిది గారె కొడితే రాలిపోతుంది కాయ, ఇట్లా కొడితే మళ్ళా
రాలిపోతుంది. మళ్ళీ కట్టే మొత్తం పడ్డ కాయ మొత్తం మళ్ళీ కట్టెతో కొట్టినాం అనుకో మొత్తం పలిగిపోతుంది.
ఎండాల్సిన అవసరం లేదా అది?
ఏ లేదు, మొత్తం ఈ ఉల్లారి ఉన్నాయి కాయ అంతా మూడో ఇప్పుడు పలిగిపోతుంది. ఇప్పుడు ఈ దెబ్బ తాకిందానికి ఇట్లా అయిపోతుంది.
వెంటనే మళ్ళీపోతుంది. ఈ కుటారి ఎట్లా పనికి వస్తుంది. ఇక తొగరి కట్ట ఏం చేస్తావు మరి?
కుటారు పనికి వస్తుంది. ఏం లేదు, అట్టినే ఉంటుంది. ఇక ఏమైనా పందిరి ముందు ఉంటే తీసుకుపోతాం, లేకుంటే ఇట్లానే కాలు పెట్టుడే తీసుకుపోతారు.
కాల పెట్టేస్తావా? తీసుకుపోతారు వాళ్ళన్నా?
ఈ కట్టి తీసుకుపోతారు, దాన్ని అవి కూడా తీసుకుపోకండి.
అవి కొయ్యలు, అవి ఎట్లా తీసుకుపోయి ఏం చేస్తారు?
ఇక కట్టెలకు, పొయ్యిలకు, ఎండాకాలం వర్షాకాలం నీళ్ళకు ఇక ట్రాక్టర్ పెట్టినప్పుడు వెళ్తుంది కదా, అది అట్లనే తీసుకుపోకట
పొయ్యిలకు. ఎట్లా తీస్తారా వీటిని? 3 ఫీట్ మీదకి వెళ్ళి కోసిండ్రా?
ఉంటుంది.
3 ఫీట్ల మీదకి వెళ్ళి కోసిండ్రు. కోసి ట్రాక్టర్ పెట్టి తీసేస్తే అది వెళ్తుంది, ఇంటికి తీసుకుపోయి పెట్టేసి ఉంచుతారు ఇక.
వెళ్తుంది, అది తీసుకుపోయి.
మరి పత్తి కట్ట వేయరు అట్లా?
పత్తి కట్ట అది ఉండే ఆగది, పత్తి ఇది ఉంటుంది, ఇది గట్టిగా ఉంటుంది, అది ఉండదు.
పత్తి కట్టే ఖరాబ్ అవుతుంది, ఇది ఉంటుందేమో. అంటే మస్తు వెళ్తుంది మరి, ఒక ట్రాక్టర్ కంటే ఎక్కువ వెళ్తుంది మరి నీకు అది.
వెళ్తుంది.
అంటే ఇప్పుడు నీకు తొగరి కట్టేనే వెళ్తుంది అంతే, తొగర్లు ఏమి వెళ్తలేవు పెద్దగా. మరి ఇప్పుడు ఇవి అమ్ముతావా ఇంకేమన్నా ఈ తొగరి కట్టేనేమన్నా?
ఏ అమ్ము లేదు, ఇట్లానే ఉంటుంది.
దేనికి వానికి అట్లా ఊడదలిగి ఊడుస్తారా కొట్టాలు
ఇవి తీసుకోపోకడ ఇంటికి తీసుకుపోయి ఉడవడానికి అవుతాయి.
ఊడవడానికి? ఎన్నిసార్లు మందు కొట్టినావు ఈ తొగరికి?
4 సార్లు.
4 సార్లు మందు కొట్టినావు. కింది మందులు ఎన్నిసార్లు వచ్చినావు?
కింది మందు లే, ఒకటేసారి ఇక.
ఒకటేసారి కింది మందు. మరి తొగరి ఇట్లా లాస్ వచ్చిందని ఈ సంవత్సరం అంటున్నావు, మరి వచ్చే సంవత్సరం తొగరి పెడతావా?
ఏమి లేదు పెట్ట ఇక.
అదే ఎందుకు పెట్టావు?
ఇక ఇప్పుడు మొత్తం పందులు చేసే లాస్ అవుతున్నాయి ఇక మళ్ళీ
పందులు రాకుండా నువ్వు కావాలి ఉండొచ్చు కదా ఇటుకొచ్చి.
ఉండొచ్చు కానీ ఇక ఉండలే.
ఇద్దరు భార్య భర్తలు కలిసి కొడుతున్నారు మరి. ఇంకా కైకిలను పెట్టుకోలేకపోయినా.
కైకులలో లేనే లేదు కదా అంతా పెట్టేటట్టు, ఇద్దరికి అవుతుందని మేము ఇద్దరు చేస్తున్నాం.
మరి వీటిని కట్టలు కట్టి ఉంచితే దేనికైనా వనికి వస్తుంది. ఇట్లా ఆగాదం పాడేస్తున్నారు తొగరి కట్టని.
అదే ఇప్పుడు ఇక ఎండాకాలం ఇక ఏమైనా పందిరి ఉంటే తీసుకుపోవచ్చు, ఇక పందిరి లేనాడు ఇక అట్లనే ఉంటుంది అటు.
ఇది మొత్తం కింద కళ్ళం చేసిరా?
ఇక మంచిగా చేసినాం, కట్టె పీకేసి ఇక పాడులు వేసినాం.
పారీలు వరిసిండ్రు ఇక. మళ్ళీ ఈ పని అయినాక ఏం పని ఉంటుంది మళ్ళీ మీకు?
ఇక పత్తి ఏరుతాం. ఇక
పత్తి ఏరుడు ఉన్నది, పరిగె పత్తి. ఇద్దరు భార్య భర్తలు ఏరుకుంటారా?
కైకిలోళ్ళు పెడతాం, ఇక మేము కూడా ఏరుకుంటాం.
మరి కోసేటప్పుడు ఎట్లా కోసిర్రు మీరు తొగరిని?
ఇక కొడవలతోటే.
అంటే మీరిద్దరు భార్య భర్తలు కోసిర్రా కైకిలు ఎలా?
మేమే మేము ఇద్దరు కోసినాం.
ఎన్ని రోజులు పట్టింది ఇది కొయ్యాలంటే?
2 రోజులు.
2 రోజులు పట్టింది, కోసి ఆడబెట్టేసిండ్రు. కానీ పందులకు పెట్టిండ్రు మీరు.
పందులు
అంటే మీ చేనే అట్లా పాడు చేసినాయి, చుట్టుపక్కల
లే, చుట్టుపక్కల మొత్తం మా చేను లే, మొత్తం చుట్టుపక్కల కూడా అన్నీ
ఎవరు కూడా కావాలి రాలేదా మరి?
ఇక కావాలి రాలేదు.
ఏం చేస్తావు కుటారు తీసుకుపోయి ఎట్లా భద్రపరుస్తావు?
ఇక ఇంటికాడ పోయి గోనెలో పెట్టి ఇక లేనప్పుడు ఎడ్లకు పెడతాం. ఇక మేతన వర్షాకాలం అట్లా చలికాలం ఉంటుంది నిల్వ ఉంచుకొని ఉంచుతాం,
మేత లేనప్పుడు అంటే వర్షాకాలం ఉండదు, అప్పటిదాకా నిల్వ ఉంటుంది అది కుటారి. తొగరి కట్టకుండా వెనుక కొండపోతారు, కాలబెట్టేస్తే కాలబెట్టేస్తారు.
కాల పెడతాం.
ఒకప్పుడు నేను చూసిన తొగరిని కిందికి వెళ్ళి కోస్తుంటుంటారు, మరి మీరు బాగా ఎత్తు మీదకి వెళ్ళి కోసి.
అది చిన్న కంది అన్నట్టు, చిన్న కంది గింతే ఉంటుంది, దీని గింతే ఉంటుంది. ఇక్కడ నుంచి కోసుకున్నాం అనుకో మొత్తం కొట్టుడే.
కాయమందమే మీరు కోసుకొని ఉన్నారు.
ఆ చిన్న కంది, పెద్ద కందులు. ఇప్పుడు ఎప్పుడైనా దీపావళి పెట్టే కందులేమో చిన్న కందులు, అవి మొత్తం కింద నుంచి కోసుడు.
ఈ మొత్తం ఇప్పుడు ఎర్ర తొగలు, ఇక తెల్లటి లేవు ఇంట్లో.
తెల్లట్లు
తెల్లటి విత్తనాలు కొన్ని కూడా కలపలే కదా.
లేదు లేదు,
మరి వీటి వచ్చే సంవత్సరం విత్తనాల కోసం ఉంచుకుంటావా వీటిని?
ఇవి లేదు. ఇక మళ్ళీ ప్యాకెటే తీసుకున్నాడు.
ప్రతిసారి ప్యాకెటే తీసుకుంటావా? ఎందుకు మీరు ఉంచుకున్నదా ఏంటి మొలే?
ఉంచు మూలొస్తాయి కానీ ప్యాకెట్ అయితే మంచిగా ఉంటాయి అని మేము ప్యాకెట్ తీసుకుంటాం.
కొంచెం తొగలు సన్నం ఉన్నట్టు అనిపిస్తున్నాయి నాకు.
లే ఇంతే ఉంటాయి.
దొడ్డు లేవా? కొంచెం దొడ్డు అట్లా తీసుకుని రాదా?
లేదు లేదు,
కొయ్యలు తీయాలంటే ఇంకెన్ని రోజులు టైం పడుతుంది నీకు?
ఇప్పుడు లేదు. ఇక పరిగె పత్తి వెళ్ళిన తర్వాత ఇక చేను పాలు అయిన తర్వాత మేకలు గొడ్లు అన్నీ తిన్న తర్వాత తీస్తాం,
వేరే వాళ్ళు తీసుకపోతే అంటే ఇస్తారు అట్లా?
ఇస్తాం అట్లా ఇస్తాం.
ఈ తొగరి కదా అది కూడా. ఏం చేసుకుంటారు ఇంతగానో మీరు? ఒక 2 ట్రాక్టర్లు వెళ్తే
వెళ్తే కానీ ఇక ఉంచుకుంటారు అన్నట్టు. ఇక వర్షాకాలం చలికాలం ఇక నీళ్ళకు దానికి దీనికి చలి పెట్టకుండా తీసుకుపోతారు.
మీ చేనుల పని లేనాడు వేరే చేనులకు పోతావా?
మా చేనులో కూడా వేరే పని చేనులో కూడా
పోతావా? ఏం తీసుకుంటారు అట్లా వాళ్ళ దగ్గర కైకిలి మీరు?
ఈ కాయకిలి కాదు 300, 200 అట్లా 400 ఉంటే 400.
మగ మనిషికి వేరే, ఆడ మనిషికి వేరేనా? ఒకటే కైకిలే లేక తొగల్లే ఇస్తారా?
లే ఒక వేరు వేరు ఉంటాయి. లేలే పైసలు ఇస్తారు.
ఎట్లా మరి ఇంకా ఎక్కువ భూమి పట్టుకుంటావా వచ్చే సంవత్సరం? మరి ఈ సంవత్సరం కాకుండా
వచ్చే సంవత్సరం పట్టుకుందాం అంటున్నాం ఇక.
ఎక్కువ ఈ సంవత్సరం ఎక్కువ భూమి పట్టుకుంటావు. ఈ సంవత్సరం 4 ఎకరాలు చేస్తున్నావు. కౌలు ఎంత ఉంది ఎకరానికి?
ఎకరానికి 20,000 ఉన్నది, 30,000, 25,000 అట్లున్నాయి భూమిని బట్టి.
ఇంతగానో ఉందా రేటు?
భూమిని బట్టి ఉన్నాయి.
అలా రైతు బంధువులు వాళ్ళకే.
అలాగే
ప్రతిసారి పత్తి మీద పత్తి వేసుడే, ఇక వేరేదేం లేదు ఇక్కడ.
పత్తి మీద పత్తి వేసుడే లేదు.
ఏం చదువుకున్నావు నువ్వు?
డిగ్రీ కంప్లీట్ అయింది.
మరి డిగ్రీ చేసి మరి వ్యవసాయం చేస్తున్నావు, భూమి కూడా ఎక్కువ లేదు నీకు.
ఇక మా ఏం చేస్తాడు ఇక లేదు
ఇట్లా మరి ఉద్యోగం వైపు ఏమన్నా ఆలోచిస్తున్నావా, వ్యవసాయం చేద్దాం అనుకుంటున్నావా?
లేదు, వ్యవసాయం ఇక.
ఇలా సంతోషంగా ఉన్నావా మరి?
సంతోషంగా ఉన్నా సార్.
వ్యవసాయంలో ఎంతమంది పనిచేస్తారు మీ ఇంట్లో?
ఇద్దరే సార్.
వచ్చే సంవత్సరం తొగరి పెట్టు, కానీ పందులకు పెట్టకు.
సరే, ఓకే.
అవునా? భార్యాభర్తలు చక్కగా కలిసి పనిచేస్తున్నారు, సంతోషం. ఎవరైనా నీ కార్యక్రమాన్ని విని నిన్ను అభినందించవచ్చు, లేదా నీకు సలహాలు ఇవ్వవచ్చు.
Okay sir.
కాబట్టి నీ ఫోన్ నంబర్ చెప్పు.
9640 26 98 68.
9640 26 98 68. Thank you Ramesh.
Okay okay sir, thank you.
మీరింతవరకు కంది పంట సాగులో అనుభవాలు ఈ అంశం గురించి కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండలం కమానా గ్రామానికి చెందిన లోబడే రమేష్తో దినేష్ పెట్టిన ముచ్చటిన్నారు. కిసాన్ వాణి కార్యక్రమంలోని ఇప్పటి ఈ రెండు అంశాలను రేపటి నుంచి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ Akashvani Adilabad 100.2 FM. అయితే మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు మా కార్యక్రమాలను విన్న తర్వాత లైక్ చేయొచ్చు, షేర్ చేయొచ్చు, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, కామెంట్ కూడా చేయవచ్చు. రేపు సాయంత్రం 7:15కు illuevusam కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. ఇందులో పాడి పశువులలో వివిధ రకాల వ్యాధులు నివారణ ఈ అంశం గురించి adilabad పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యులు డాక్టర్ వి సురేష్ సమాధానాలు ఇస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు 08732, ఇది adilabad STD code number 295081, ఇంకొక నంబర్ 230081. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం కిసాన్ వాణి సమాప్తం. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.